హలో నమస్తే అందరికీ, welcome back to our channel A N R nine. నా పేరు అంజలి. ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది కదా. అవును, మీరు అనుకున్నదే సర్వపిండి. కానీ ఇది ఉట్టుట్టి సర్వపిండి అయితే కాదు, సోరకాయ సర్వపిండి. ఎప్పుడూ నార్మల్గా చేసుకునే సర్వపిండి కాకుండా ఒక్కసారి ఇట్లా సోరకాయతోని సర్వపిండి పెట్టుకొని చూడండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. మరి లేట్ చేయకుండా ఎట్లా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ మనం తినే కారానికి తగ్గట్టు మిరపకాయల్ని తొడిమెలు లేకుండా తీసుకొని ఇట్లా సగం సగం చేసుకుంటూ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే కొన్ని ఎల్లిపాయలు ఇంకా ఒక చిన్న అల్లం ముక్కను వేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల చొప్పున ధనియాలను ఇంకా పల్లీలను పొట్టుపోయేంత వరకు కచ్చపచ్చగా దంచి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొంచెం కళ్యమాకు, కొత్తిమీర, ముందు మనం మిక్సీ పట్టుకున్న పచ్చికారంని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక లేత సోరకాయకి పొట్టు తీసేసి గ్రేటర్తోని సన్నగా తురిమిన సోరకాయ తురుముని ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ పసుపు వేసిన, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మూడు కప్పుల వరకు బియ్య పిండిని జల్లెడ పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి సోరకాయ మిశ్రమంతో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని నార్మల్ నీళ్ళని యాడ్ చేస్తూ చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగానే పిండి ముద్దలాగా తడుపుకొని పెట్టుకోవాలి. ఒకవేళ ఈ పిండిని మనం గట్టిగా తడిపినట్లయితే మనకు సర్వపిండి పెట్టడానికి అస్సలు రాదు. సో అందుకే మనం కొంచెం మెత్తగానే తడుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సర్వపిండి పెట్టడానికి మనం వెడల్పు ఉన్న గంజు కానీ బేషన్ కానీ తీసుకొని అందులో ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి మన చేత్తోని ఆ బేషన్కి ఆయిల్ని మంచిగా అప్లై చేసేయాలి. ఇప్పుడు మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిలో నుండి కొంచెం పిండి ముద్దను తీసుకొని మనం సర్వపిండి పెట్టుకునే గంజులోకి పెట్టి రౌండ్ షేప్ వచ్చేంత వరకు ఆ పిండిని ఇట్లా గంజు తిప్పుకుంటూ మెల్లిమెల్లిగా ఒత్తుకోవాలి. మీకు ఈ సర్వపిండిని మెత్తగా తినాలనిపిస్తే మాత్రం ఈ పిండి ఒత్తేటప్పుడే కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇక్కడ నేను మాత్రం మరీ మందంగా కాకుండా కొంచెం సన్నంగానే ఒత్తిన. ఇప్పుడు ఈ సర్వపిండికి ఈ రకంగా హోల్స్ పెట్టేసుకోవాలి. తర్వాత ఈ కడాయిని స్టవ్ మీద పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనియాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి సర్వపిండి పైన ఇంకా ఆ రంధ్రాలలో ఇంకా చుట్టుపక్కల ఒక రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. అప్పుడే సర్వపిండి తొందరగా మాడకుండా మంచిగా ఉడుకుతుంది. నేనైతే ఇక్కడ తొందరగా అయిపోవాలని ఇంకొక పొయ్యి మీద వేరే గంజిలో సర్వపిండి పెట్టేసిన. ఇప్పుడు మళ్ళీ ఐదు నిమిషాలు మంచిగా ఉడికించిన తర్వాత సర్వపిండిని ఈ రకంగా సరతంతో అంచులు తీసుకుంటూ మెల్లిగా ఇంకొక సైడ్కి మర్రేసుకోవాలి.
నార్మల్గా అయితే బయట బండి మీద చేసే సర్వపిండికి వాళ్ళు ఎక్కువగా ఆయిల్ యూజ్ చేసి వన్ సైడ్ మాత్రమే కాలుస్తారు. కానీ మనం ఇక్కడ తక్కువనే ఆయిల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి రెండు సైడ్లు కాల్చుకుంటేనే పిండి పిండి రాకుండా సర్వపిండి అనేది సూపర్ టేస్టీగా వస్తుంది. సో ఇప్పుడు మనం దీన్ని రెండు సైడ్లు మంచిగా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మంచి టేస్టీ సర్వపిండి మనకి రెడీ అయిపోయినట్టే. ఈ సర్వపిండి పర్ఫెక్ట్గా రావాలంటే మాత్రం ఖచ్చితంగా పది నుంచి పదిహేను నిమిషాల పాటు మంచిగా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఒకసారి ఈ సొరకాయ సర్వపిండిని మీ ఇంట్లో ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.